నమస్తే, welcome to Praja Nadi News. నేను మీ జర్నలిస్ట్ అనేది. ముఖ్యంగా రాజకీయం అంటేనే ప్రజాసేవ. కానీ గతంలో చూసుకున్న ప్రజాసేవకు ఇప్పుడున్నటువంటి ప్రజాసేవకు తారతమ్యం అంతా ఇంత కాదు. గతంలో నలుగురు ఐదుగురికి సేవ చేస్తే ప్రజలు గుర్తించేవారు, ప్రజలు 4 ఓట్లు వేస్తే మనకు అధికారం దక్కేది. కానీ ఈ మధ్య కాలంలో ఆ యొక్క వాళ్ళ యొక్క అధినేత మెచ్చాలంటే వ్యక్తిగతంగా దూషణలు చేయడం, బూతులు తిట్టడం, అవసరం అనుకుంటే దాడులకు పాల్పడడం, ఇలా చేస్తే చాలు తన యొక్క అధినాయకుడు ఎవరైతే ఉన్నారో పార్టీకి సంబంధించి అతను వీళ్లకు రాజభోగాలను ఇచ్చేటువంటి పదవులను అప్పచెప్పడం ఇప్పుడు ఒక ఆనవాయితీగా వస్తున్నది. తెలుగు రాష్ట్రాల్లో ఇదే తంతు కొనసాగుతుంది. అందుకే మన Praja Nadi News ఛానల్లో ఒక మంచి ఐటెం చేద్దామని ఈరోజు ముందుకొచ్చా. వ్యక్తిగత విమర్శలతో దిగజారుతున్న రాజకీయం, రాబోయే తరాలకు ఇస్తున్న మెసేజ్ ఏంటి? ఓకే, ఇది నిజంగా చెప్పాలంటే ఇది ప్రజెంట్ ట్రెండింగ్గా మారింది. అంటే రాజకీయం అంటే వ్యక్తిగతంగా దూషణలు చేయడమేనా, దాడులకు పాల్పడమేనా, ఒక కుటుంబాన్ని రోడ్డు మీదకి ఈడ్చేయడమేనా? అంటే కాదు కదా. మనం ప్రజల కోసం సేవ చేయాలని వాళ్ళు మనల్ని ఎన్నుకుంటే మీరు వాళ్ళకు సేవ చేసేది పక్కన పెట్టి మీరు ఒక సోషల్ మీడియాలో, టీవీలలో తెగరెచ్చిపోయి మాట్లాడితే మీకు అంటే వచ్చేటువంటి ప్రభుత్వంలో మీకు రాజభోగాలు వస్తాయనే ఉద్దేశంతో మీరు మీ స్వలాభాల కోసం చూస్తున్నారు. మీరు ఎవరికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? కేవలం మీ యొక్క నాయకుడు మెప్పు పొందితే చాలా? అట్లా కాదు కదా. మనం ఉండాల్సింది, మనం మంచి రాజ్యాంగంలో ఉన్నాం, స్వేచ్ఛ సమానత్వంతో ఉన్నాం. ఇలాంటివి వదిలిపెట్టి ఏదో వ్యక్తిగతంగా ఒక కుటుంబాన్ని టార్గెట్ చేయడం, మంచిగా ఒక నాయకుడు ఎదుగుతూ ఉంటే వాళ్ళ కుటుంబం మీద ఏదో అవాచిత వాకులు మాట్లాడడం, ఇది దేనికి సంకేతం? మీ వల్ల మామూలుగా యువత రాజకీయాలకు రావాలని అంటున్నారు. మీరే చెప్తారు, మీ యొక్క వికృత చేష్టల వల్ల వాళ్ళు బయటికి అడుగు పెట్టని పరిస్థితి. అరే మేము బయటికి అడుగు పెడితే మా మీద, మా కుటుంబం మీద, మా కుటుంబాన్ని ఎట్లా రోడ్డెక్కిస్తారనేటువంటి భయం గుప్పిట్లో ఆ యొక్క యువత ఇతర ప్రజాస్వామ్యంలో మంచిగా బతుకుదామని వస్తున్నటువంటి వాళ్లకు ఇది ఒక ఎదురు దెబ్బగా తాకుతున్నది. అంటే కేవలం ఈ యొక్క నీచమైనటువంటి రాజకీయమే చేస్తున్నారా మీరు? కేవలం తిట్టడమే పనిగా పెట్టుకొని కొంతమంది ఉన్నారు, పేర్లు ఎందుకు కానీ చాలామంది ఉన్నారు, మీకు ఎవరైతే తెలుసు. తెలుగు రాష్ట్రాల్లో ఇదే తంతు కొనసాగుతుంది, రౌడీయిజం కొనసాగుతుంది. రాజకీయం అంటే ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోవడం, చంపుకోవడం, వ్యక్తిగతంగా దూషించడం, ఇదే ఒక ట్రెండింగ్ జరిగింది, ట్రెండింగ్గా కూడా కొనసాగుతున్నది. మీరు రాజకీయం చేయండి, కానీ మంచి రాజకీయం చేయండి, ప్రజాసేవలో ఉన్నటువంటి రాజకీయం చేయండి. మీరు ప్రజాసేవ చేస్తున్నాం, మీ ఈ యొక్క ప్రభుత్వంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం, అక్కడికి తీసుకెళ్తే ఇక్కడ తెలుసుకున్నాం కాదు. మీకు ఎవరికైనా అధికారం అనేది శాశ్వతం కాదు.
కేవలం తాత్కాలికమే. ఒకసారి మీరు ప్రతిపక్షంలో ఉంటారు, ఒకసారి అధికార పక్షంలో ఉంటారు, ఒకసారి అధికారం ఉంటే ఒకసారి ప్రతిపక్ష పాత్ర ఉంటుంది. ఎవరైనా కూడా కానివ్వండి, మనకి ఎప్పటికీ అధికారం రావాలంటే అదేమన్నా మన ఇంట్లో దొరికే లడ్డా గుడ్డ కాదు కదా. అన్నీ మనం అనుకున్నామని జరిగితే అది జీవితమే కాదనేటువంటి సూక్తి ఉండే. మరి మనం అన్ని అనుకున్నప్పుడల్లా అధికారం వస్తుందా? రాదు కదా. మనం చేసేటువంటి పనులు ఏంటిది, మనం నిజంగా ప్రజలకు అండగా ఉంటున్నామా లేదా, మరి ప్రజల మెప్పును పొందుతున్నామా లేదా అనేది కూడా ప్రజలు ఏమి ఇట్లా కళ్ళు మూసుకొని పోలే. ఎవరికి ఎక్కడ ఓటుతో దెబ్బ కొట్టాలో వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి మీరు మీ యొక్క ప్రవర్తనతో మంచి రాజకీయం చేయండి. నీచాతి నీచమైన రాజకీయాలు చేస్తూ మీ భవిష్యత్తును మీరు కృంగదీసుకునేటువంటి చేయకండి. మీ అంటే మీ యొక్క అధినాయకుడు ఎవరైతే ఉన్నారో, మీ ఉంటారు కదా వ్యవస్థాపకులు, వాళ్ళు వీళ్ళు పెద్ద పెద్ద లీడర్, హైకమాండ్ వాళ్ళు వీళ్ళు, ఏ మనోడు బాగా మాట్లాడుతున్నాడు, ఇంకా మాట్లాడు ఇంకా మాట్లాడు రెచ్చగొట్టేటువంటి పనులు కూడా అధినాయకత్వం చేయకండి. మీ యొక్క పార్టీ ప్రతిష్టతలను దెబ్బ తీసుకోకుండా ఉంటే మంచిగా ఉంటుంది. మీరు ఏదో మామూలుగా ఇట్లా మాట్లాడడం వాళ్ళకే ఉన్నది ఇప్పుడు హైపులా మొత్తం సోషల్ మీడియాలో. ఇక ఈ ఎట్లా మాట్లాడుతూ అట్లా వాడు వీడు వాడు అనుకుంటే ఎన్ని మాట్లాడతారు. అట్లా మాట్లాడుకుంటే నువ్వు మీ లీడర్ దగ్గరనే ఉంటావు అని, కానీ ఇక్కడ ప్రజలలో నువ్వు మంచి మెప్పును పొందలేవు. కాబట్టి మంచిగా మాట్లాడి మంచిగా ప్రజాస్వామ్యంలో ఒక మంచిగా ఉంటే, ఒక నిజాయితీగా ఉంటే బాగుంటుంది. గతంలో ప్రజాసేవ చేస్తే నలుగురు మెప్పు పొంది 4 ఓట్లు పడాయి. ఇప్పుడు ఈ బూతుల విషయంలో ఏదో నాయకునికి తొత్తుగా ఉండి మనము మన యొక్క దిగజారు రాజకీయాలకైతే పొంగి బానిసగా కూడా బతకకూడదు. మీలాంటి వల్ల మంచి మంచిగా నాయకులు చదువును మంచి మంచి గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా రిజైన్ చేసి వస్తే వాళ్ళకు మీ రాజకీయాలు చూస్తే అబ్బా నేను ఎందుకు వచ్చిండ్రా రిజైన్ చేసి అనేటువంటి పరిస్థితి వాళ్ళకు వచ్చింది, వస్తున్నది కూడా. కాబట్టి మీరు ఏదో మీ నాయకుని కోసం మెప్పు కోసం కాదు, మీలాంటి దిగజారుడు రాజకీయం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా ఉంటే మంచి ప్రజాస్వామ్యబద్ధంగానైతే ఉండాలి. రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని హక్కులను పరిరక్షించుకుంటూ కోర్టులను న్యాయస్థానాలను కూడా గౌరవించుకుంటుంటూ ప్రజలకు సేవ చేస్తూ ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేపడితే ప్రజలు మీకే పట్టం కడతారు. మీరేదో వ్యక్తిగత దూషణము, ఇటు టీఆర్ఎస్, కాంగ్రెస్, వైసీపీ ఇవన్నీ ఉన్నాయి. ఏదైనా కూడా ఒకరి మీద ఒకరు ఇట్లా మాట్లాడుకోవడం సరికాదు కదా. రౌడీజం కాదు, మాట్లాడుకోవడం కాదు, ఏది కరెక్ట్ కాదు. ప్రజలకు మంచి చేయాలి. మంచి చేస్తే ప్రజలే మనల్ని ఇంకోసారి కూడా ఆ పీఠం ఎక్కిస్తారు, మన మీద కిరీటం కూడా పెడతారు. అటువంటి ప్రజలు ఉన్నారు. కాబట్టి మీ రాజకీయం రానున్న రోజుల్లో యువత కూడా రాజకీయం రావాలంటే ఆద్దా ఈ రాజకీయం ఎందుకు, మా కుటుంబం పేరు మా బజారుకి ఇస్తారు, ఎట్లా పడితే ఎట్లా మాట్లాడుతున్నారు, మా ఇంట్లో ఆడవాళ్ళను కూడా ఇట్లా మాట్లాడితే ఎట్లా, ఒక మాట అంటే అది ఎట్లా జీర్ణించుకుంటారు ఎవరైనా? మనది ఉంటుంది లోపల, అరే వాడికి ఇట్లా అన్నాడు ఎట్లా అన్నాడు అని కుమిలి కుమిలి అది ఆరోగ్యం కూడా క్షీణించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక మాట అంటే ఆ మాట అనే ముందు 10 సార్లు ఆలోచించాలి. అట్లా అనుకుంటేనే మాట అనాలి, లేకపోతే ఆ మాట వల్ల అవతలి వ్యక్తి ఎంత కుమిలి కుమిలి పోతాడో ఒకసారి ఆలోచించుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా మీ నీచ రాజకీయాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇలా వ్యక్తిగతంగా దూషించడం, టార్గెట్ చేయడం, వ్యక్తిగత విమర్శలు చేయడం మానుకోండి. ఇప్పటికైనా మంచిగా రాజకీయం అంటే రాజకీయంగానే ఉండాలి. ఇలాంటి వింత పోకడలు పోతే కరెక్ట్ కాదు. రాజకీయంగా కూడా మనం దెబ్బ పడేటువంటి అవకాశం వస్తుంది. కొంతమంది మంచి నాయకులను చూసి కొంతమంది నాయకులు ఇప్పుడు ఎవరైతే సోషల్ మీడియాలో ఎగిరెగిరి పడుతున్నారు చూసినావా, మైకుల ముందు సోషల్ మీడియాలో ఇట్లా మైకులు పెట్టుకొని ఇట్లా మాట్లాడతారు చూసినావా, ఆ ప్రెస్లో కూడా నుంచి కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నారు. అది రాజ్యాంగబద్ధంగా కరెక్ట్ కాదు. కాబట్టి మీ యొక్క రాజకీయం ఇంకొకరికి ఆదర్శంగా ఉండాలి కానీ ఈయన రాజకీయం మనం ఎందుకే అన్నట్లు చేయకుండా తప్పకుండా ఎవరైతే ఉన్నా కూడా వ్యక్తిగత దూషణలు పోకుండా రాజకీయాన్ని మంచిగా చేస్తే బాగుంటుంది. పాలనలో సక్రమంగా మీ పేరు తెచ్చుకుంటే బాగుంటుంది. ఇప్పటికైనా కొంతమంది నాయకులు మారితే ఇంకో కొంతమంది మంచిగా ప్రజా సంక్షేమం కోసం ప్రజా సేవలో ఉండేటువంటి రావడానికి అయితే ఆస్కారం ఉంటుంది. ఇంకా కూడా మన రాష్ట్రాలన్నీ కూడా బాగుపడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. చూద్దాం మరి నాయకులు వాళ్ళ యొక్క వ్యవహార శైలి ఇట్లనే ఉంటుందా, మార్చుకుంటారా, లేకపోతే ఇదే తంతు కొనసాగిస్తున్నారా? ఏదో వచ్చే ప్రభుత్వంలో హడావుడి ఇప్పుడు మాట్లాడితే అప్పుడు నాకు మంచిగా ఎస్కాట్లు, పైలట్ వాహనాలు ఇవి ఇస్తారు అనేటువంటి ఉద్దేశంతో పోతున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు మారితే బాగుంటుంది, లేకపోతే ప్రజలు ఎక్కడ ఒత్తాలో ఎక్కడ నొక్కాలో వాళ్ళకు తెలుసు. కాబట్టి చూద్దాం మరి రాజకీయ నాయకుల వ్యవహార శైలి ఎలా ఉండబోతుంది, మారుతారా లేకపోతే ఇదే తంతులు కొనసాగిస్తారా, వేచి చూడాల్సిందే. చూస్తున్నాను Prajanadi. Thank you so much.